భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
రండి, అందరం కలిసి ఉత్తరప్రదేశ్లోని ప్రతాప్గర్ అనేటటువంటి జిల్లా గురించి ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, గడిచిన దినాలంతా క్షేమంగా కాపాడినాయన ఈ యొక్క ఉదయకాల సమయంలో మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను ప్రభు. మరి ఈ యొక్క సమయంలో ప్రభా, ప్రత్యేకంగా మరి ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతాప్గర్ అనే జిల్లాలో ఉన్నటువంటి 5 మండలాలు మరియు 2226 గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలను బట్టి మీ యొక్క పాదసంధానాలకు వస్తూ ఉంటున్నానయ్యా. మరి ప్రభు, ప్రతి ఒక్కరు రక్షింపబడాలని మీది మీ యొక్క ఉద్దేశమైనది ప్రభా. కోత విస్తారంగా ఉంది నాయన, పనివారు కొదవై ఉన్నారు ప్రభా. మరి మీ యొక్క బిడ్డలను పంపి ప్రభా వారికి రక్షణ వార్తను అందించలాగున సహాయం చేయాల్సిందిగా ప్రార్థన చేస్తూ ఉంటున్నాను ప్రభా. మరి ప్రభా, అక్కడ ఉన్నటువంటి నాయకులు, అధికారులు ప్రభా వారికి అనుకూలమైన మంచి పరిపాలనను అందించేలాగా సహాయం చేయాల్సిందిగా ప్రార్థన చేస్తూ ఉంటున్నాను. ఈ విధంగా ప్రభా ఈ యొక్క యూట్యూబ్ పరిచర్యను ప్రభా ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిందిగా ప్రార్థన చేస్తూ ఉంటున్నాను. ఎంతోమంది ప్రార్థనా పనులను ప్రభా లేవనెత్తాల్సిందిగా ప్రార్థన చేస్తూ ఉంటున్నాను. ఏకీభవిస్తున్నటువంటి ప్రతి ఒక్క ప్రార్థనా వీరుల యొక్క కుటుంబాల గురించి మీ యొక్క పాద సంధానాలకు వస్తూ ఉంటున్నాను. వారు ప్రభా మరి వారికి రావాల్సినటువంటి దీవెనలు మెండుగా అనుగ్రహించాల్సిందిగా ప్రార్థన చేస్తూ ఈ విధంగా ప్రభా 2226 గ్రామాలున్న ప్రతి ఒక్క బిడ్డను మీ యొక్క పాదాల చెంత పెడుతున్నాయన మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ ఈ యొక్క చిన్న స్తుతి ఆరాధన యేసు నామములో మీకే సమర్పించుకుంటున్నాము తండ్రి, ఆమేన్.